Good morning Telangana, welcome to news paper విశ్లేషణ. వెలుగు పేపర్ చూద్దాం. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీలుగా అద్దంకి, బల్మూరి. అనూహ్యంగా తెరపైకి ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడి పేరు. నేడు అధికారికంగా ప్రకటించే ఛాన్స్. రేపు నామినేషన్లకు ఆఖరు. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీలుగా సీనియర్ నేత అద్దంకి దయాకర్, ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు బల్మూరి వెంకట్ను కాంగ్రెస్ హైకమాండ్ ఖరారు చేసినట్టు తెలుస్తున్నది. అనూహ్యంగా ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడి పేరు తెరపైకి వచ్చింది. విద్యార్థి లీడర్ కావడంతోనే బల్మూరికి అవకాశం ఇవ్వాలని రాహుల్ గాంధీ ఆయన పేరును సూచించినట్టు తెలిసింది. మంగళవారం సాయంత్రమే అభ్యర్థులను ప్రకటిస్తారని పార్టీ వర్గాలు చెప్పినా సీనియర్లు కొన్ని అభ్యంతరాలు లేవనెత్తినట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. దీంతో అభ్యర్థుల ప్రకటనను బుధవారానికి వాయిదా వేశారు. నామినేషన్లకు గురువారం చివరి రోజు కావడంతో అభ్యర్థులకు ఇప్పటికే ఫోన్ చేసి సమాచారం ఇచ్చినట్టు కాంగ్రెస్ వర్గాలు చెప్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థులుగా సీనియర్ నాయకుడు అద్దంకి దయాకర్, ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు బల్మూరి వెంకట్ను అధిష్టానం ఖరారు చేసినట్లు వార్త. అయితే ఎమ్మెల్యే టికెట్ కోసం ఆశపడి భంగపడ్డ అద్దంకి దయాకర్కు అవకాశం ఇవ్వడం మంచి నిర్ణయం. అదేవిధంగా ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసిన బల్మూరి వెంకట్ హుజురాబాద్లో పార్టీ ఆపదలో కష్టాల్లో ఉన్నప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. ఆ ఎన్నికల్లో ఓటమి పాలు చెందడం జరిగింది. మళ్ళీ మొన్న జరిగిన ఎలక్షన్లో ఎమ్మెల్యే టికెట్ ఆశించి భంగపడడం జరిగింది హుజురాబాద్ నుంచి. అందుకే ఆయనకు ఎమ్మెల్సీగా అవకాశం ఇవ్వడం జరిగింది. Please like, share, subscribe.